1947లో భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత అఖండ భారతంగా ఉన్న భారతదేశం మతం ఆధారంగా రెండు ముక్కలైంది. ఒకటి ముస్లింలకు సంబంధించి పాకిస్తాను, హిందువులకు సంబంధించి భారతదేశం. ఇది యాక్చువల్గా రూల్ అండ్ లా. కానీ ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు వెళ్ళిపోకుండా, పాకిస్తాన్కి వెళ్ళిపోకుండా ఇక్కడనే ఉండిపోయినారు. అదంతా వేరే చాప్టర్ అన్నమాట. సరే, ఇప్పుడు విషయానికి వద్దాం. ఈ రోహింగ్యాలు అనేటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఇప్పుడు భారతదేశంలో నెలకొని ఉన్నది. అది కూడా మన తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్, అంటే రంగారెడ్డి జిల్లా హైదరాబాద్కు సంబంధించి బాలాపూర్. మనం బాలాపూర్ అంటే ఏమనుకుంటాం? లడ్డూకు చాలా ఫేమస్, గణేష్ ఉత్సవాలు ఇవన్నీ కూడా బాగా జరుగుతుంటాయి అని మనం అనుకుంటాం. అయితే నెక్స్ట్ రాబోయేది ఏంటంటే సిచ్యువేషను, బాలాపూర్ అంటే రోహింగ్యాలకు ఫేమస్ అనే విధంగా తయారయ్యే పరిస్థితి ఉన్నది. దానికి సంబంధించి ఒక వీడియో ప్లే చేస్తా, మీరే చూడండి.
क्या है तुम्हारा गाड़ी? हाँ, बालापुर। किधर बालापुर?
ये रोल कॉलोनी है ना।
आप रहने का किधर से आए आप? कौन सा देश का है? हाँ?
म्यांमार।
हाँ?
म्यांमार।
बर्मा।
जी, जी।
आधार कार्ड है?
नहीं, आधार कार्ड नहीं देता हमारा।
आधार कार्ड नहीं है?
Initial card.
कौन सा कार्ड है?
इनिशियल।
इनिशियल। इनिशियल कार्ड का बताओ।
फोन में है।
हाँ, क्या गाड़ी क्या है ये? क्या है तुम हालत क्या है? हाँ, कॉलोनी में आके, कॉलोनी में क्या है, इतना घरा रहता है इधर पूरा। हाँ? हाँ, हाँ, क्या है?
शीशा रखते ना, शीशा वगैरह।
हाँ?
कचरा फेंकते ना, शीशा वगैरह ले लेके।
क्या है ये?
देखो। देखिए।
हाँ?
पूरा कचरा ऐसे है भाई।
ఆధార్ కార్డు లేదు, ఏం లేదు. మన దేశంలో, భారతదేశంలో వచ్చి ఎంత విచ్చలవిడిగా కాలనీలలో వచ్చి వీళ్ళు పేపర్లు ఏరుకుంటున్నామని పేరుతో వచ్చి పాత బండ్లను మాడిఫై చేసుకొని వచ్చి ఏ విధంగా వీళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారో ఒక్కసారి చూడండి. ఎక్కడి నుంచి వచ్చినావంటే బర్మా అని చెప్తున్నాడు. ఈ బండి అవతారం చూడండి. ఈ బండికి ఆర్సీ है?
आरसी घर पे है।
आरसी घर पे बैठ के लगा के बाहर फिर रहे तुम?
ఈ అక్రమ వలసలను కానీ, ఈ రోహింగ్యాలు లేకపోతే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన తురకలను కానీ ఇక్కడ లేకుండా చేయాల్సిన బాధ్యత ఎవరిది అని అంటే పోలీసు వ్యవస్థది, తర్వాత ప్రభుత్వాలది. కానీ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయనంటే వీళ్ళను ఇక్కడ తీసుకొని వచ్చి వీళ్ళకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, ఎలక్షన్ ఓటర్ ఐడి కార్డులు ఇవన్నీ ఇచ్చి ఆ ప్రభుత్వాలలో ఉండే కొంతమంది ఈ తురక అపీజ్మెంట్ పాలిటిక్స్ చేసుకుంటూ వాళ్ళతోటి ఓటు బ్యాంకును పెంపొందించుకుంటూ ప్రభుత్వాలలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుందామని కొంతమంది వ్యక్తులు అనుకుంటున్నారు. అదే ప్రధాన కారణము.
కాబట్టి మిత్రులారా, చెప్పేది ఏంటంటే దేశం, ఈ భారతదేశం అనేది హిందువులకు పుట్టినిల్లు. ఈ దేశంలో హిందువులనే లేకుండా చేద్దామనే భయంకరమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగమే ఈ అక్రమ వలసదారులు.